వైసీపీకి మాజీ మంత్రి దాడి వీరభద్రరావు రాజీనామా చేశారు. వీరభద్రరావుతో పాటు సభ్యులు కూడా రాజీనామా చేశారు. వైసీపీ సరైన ప్రాధాన్యత కల్పించట్లేదు అన్న అసంతృప్తిని వ్యక్తం చేశారు. 2014లో విశాఖలో వెస్ట్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు దాడి రత్నాకర్. మనం చూస్తున్నాం బ్రేకింగ్ న్యూస్. అనకాపల్లి నుంచి వైసీపీకి మాజీ మంత్రి దాడి వీరభద్రరావు రాజీనామా చేశారు. వీరభద్రరావుతో పాటు సభ్యులు కూడా రాజీనామా చేశారు. వైసీపీలో తమకు సరైన ప్రాధాన్యత కల్పించట్లేదు అంటూ అసంతృప్తి వ్యక్తం చేశారు. 2014లో విశాఖలో వెస్ట్ అభ్యర్థిగా పోటీ చేశారు దాడి రత్నాకర్. ఆయన రెసిగ్నేషన్ లెటర్ ని కూడా మనం స్క్రీన్ పై చూస్తున్నాం. వైసీపీకి మాజీ మంత్రి దాడి వీరభద్రరావు రాజీనామా చేశారు. వీరభద్రరావుతో పాటు సభ్యులు కూడా రాజీనామా చేసినట్లుగా తెలుస్తోంది. వైసీపీలో సరైన ప్రాధాన్యత లేదు అన్న అసంతృప్తితోనే తాము రాజీనామా చేస్తున్నట్లుగా పేర్కొన్నారాయన. 2014లో విశాఖలో వెస్ట్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు దాడి రత్నాకర్. వీరభద్రరావు రాజీనామాకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి ఈశ్వర్ సిద్ధంగా ఉన్నారు ఫోన్ లైన్ లో. ఈశ్వర్,
మాజీ మంత్రి దాడి వీరభద్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఆయన 2014లో ఆయన కుటుంబ సభ్యులు దాడి రత్నాకర్ విశాఖ వెస్ట్ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేశారు. అంతకు ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే తీవ్ర అసంతృప్తితో అప్పటి నుంచి వాళ్ళకి మిగతా ఎమ్మెల్సీ పొజిషన్ ఇస్తామని చెప్పి ఆఫర్ చేయలేదన్న అసంతృప్తిని ఆయన తరచూ వ్యక్తం చేస్తూ వస్తున్నారు. అదే సమయంలో ముఖ్యమంత్రిని కలిసేందుకు అనేక సార్లు తను ప్రయత్నించినా కూడా తనకి ప్రాధాన్యత ఇవ్వలేదని, దాంతో విధులేని పరిస్థితుల్లో రాజీనామాకి వెళ్లాల్సి వస్తుందన్న ఉద్దేశాన్ని ఆయన గత కొంతకాలంగా వ్యక్తం చేస్తూ వస్తున్నారు. అయితే ఆయన ఒకవేళ అనకాపల్లి అసెంబ్లీ సీట్ అమరకి కానీ ఇవ్వకపోతే తనకి ఇస్తారన్న ఆశాభావంతో ఉన్నారు. కానీ ఆ స్థానాన్ని అమర స్థానంలో భరత్ అని ఒక ఎన్ఆర్ఐకి కేటాయించే అవకాశాలు ఉన్నట్టుగా సమాచారం ఉండడంతో ముందస్తుగానే రాజీనామా చేసి తన నిరసనని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. అయితే ఆయన ఏ పార్టీలో చేరుతారన్న చర్చ కూడా ప్రస్తుతం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీలో లేకపోతే జనసేనలో చేరే అవకాశాలు ఎక్కువ ఉన్నట్టుగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. గత కొంతకాలంగా ఆయన తీవ్ర అసంతృప్తితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఎమ్మెల్సీ ఇవ్వలేని పక్షంలో వాళ్ళకి రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ పదవికి దాడి రత్నాకర్ కి ఆఫర్ ఇచ్చారు. ప్రభుత్వం అప్పట్లో ఆయన పేరును కూడా అధికారికంగా ప్రకటించింది. కానీ దాన్ని చేపట్టడానికి ఆయన విముఖత చూపించారు. ఆయన ఆసక్తి చూపించకపోవడంతో ఆ తర్వాత దాన్ని వేరే వాళ్ళకి కేటాయించారు. తమకు ఎమ్మెల్సీ ఇవ్వాలి, లేదంటే అనకాపల్లి నియోజకవర్గం నుంచి తాము పోటీ చేయాలన్నది తమ ప్రధాన లక్ష్యం. ఎప్పటి నుంచో అనకాపల్లి కేంద్రంగా దాడి వీరభద్రరావు గతంలో 89 నుంచి 2004 వరకు 4 పర్యాయాలైన ఎమ్మెల్యేగా, మంత్రిగా, అలాగే కౌన్సిల్లో విపక్ష నేతగా పనిచేశారు. సో ఇంతటి ప్రాధాన్యత ఉన్న మాకు అనకాపల్లి నుంచి అసెంబ్లీ స్థానాన్ని ఇవ్వాలని ఆయన ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఆ అధికార పార్టీ నుంచి అలాంటి అవకాశాలు లేకపోవడంతో ఆయన అసంతృప్తితో రాజీనామా చేసి బయటకు వెళ్తున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది.
Right, thank you Eshwar. Dadi Veerabhadrarao resignation letter ని జస్ట్ వన్ లైన్ లో ముగిస్తూ ఉన్న మనం చూస్తున్నాం TV9 screen పై ఆ లెటర్ ని. I and my family members along with our followers hereby tender resignation to the membership of YSR Congress Party, thanking you అని చెప్పి జస్ట్ ఒక్క వన్ లైన్ లోనే ఆయన రెసిగ్నేషన్ ముగించారు. వైసీపీలో సరైన ప్రాధాన్యత కల్పించడం లేదు అన్న అసంతృప్తితోనే తాను రాజీనామా చేస్తున్నట్లుగా తెలియజేశారు.